ఏపీలో ఎన్డీఏ కూటమి భారీ విజయంతో అక్కడక్కడ అల్లర్లు, దాడులు చోటు చేసుకున్నాయి. వైసీపీ నాయకులు, కార్యకర్తలపై దాడులు జరిగాయి. కొంతమంది వైసీపీ కార్యకర్తలు హత్యకు గురయ్యారు. ఏపీలో లా అండ్ ఆర్డర్పై జగన్ ఢిల్లీలో యుద్ధమే ప్రకటించారు. ఢిల్లీలో జగన్ ధర్నాకు ఇండియా కూటమిలోని పార్టీలు మద్దతు పలికింది. జగన్ ఇండియా కూటమిలో చేరాలని డీఎంకే పార్టీ ఎంపీలు ఆహ్వానించారు. అఖిలేష్ యాదవ్ కూడా ఇండియా కూటమిలో చేరాలని జగన్ ని కోరారట. జగన్ కూడా సానుకూలంగా స్పందించారట. దీంతో అఖిలేష్ యాదవ్ రాహుల్ గాంధీ, సోనియా గాంధీతో చర్చలు జరపగా ఏఐసీసీలో చర్చించి నిర్ణయం తీసుకున్నారట. ఏపీలో కాంగ్రెస్ ఇప్పట్లో బలపడుతుందని అనుకోవట్లేదు. అందుకే ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా వైసీపీని ఇండియా కూటమిలోకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. అయితే అన్న మీద పగతో కాంగ్రెస్లో చేరి రాజకీయాలు చేస్తున్న షర్మిలకు ఇది భారీ షాక్ అనుకోవాలి. అయితే జగన్ కాంగ్రెస్ కూటమిలో చేరి షర్మిలకు అటు రేవంత్ రెడ్డికి షాక్ ఇస్తారా? వేచి చూడాల్సిందే.